హలో యుఎస్, చూసారా ఈ ప్లేస్ ఎంత బాగుందో? నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒక బోట్ ఉందండి, కానీ ఇది వాడడానికి పని చేయదు. అక్కడ వాడే బోట్లు అటు ఉన్నాయి. కానీ ఎనీహౌ మనకి బోట్ నడిపేంత సీన్ లేదు కదా. ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ని వాడుకున్నాం. ఈ పువ్వులు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో? Really very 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 nice flowers. మొత్తం బీచ్ అంతా ఇట్లా ఉన్నాయి ఫ్లవర్స్తో. It's a private resort beach అన్నమాట. మీరు అటు చూస్తే రిసార్ట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆ రిసార్ట్కి వచ్చాము. నేను ఏదో ఊరికే సరదాగా ఎంజాయ్ చేయడానికి రాలేదండి. మాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఒకటి జరిగింది. దాని తర్వాత ఈజీఎం జరిగింది. సో అందులో నేను వన్ ఆఫ్ the investor అన్నమాట. దానికోసం వచ్చాము. ఇంకా మా స్నేహితులు ఉన్నారు అక్కడ, నా కో మెంబర్స్. వాళ్ళు మార్నింగ్ వాక్, మార్నింగ్ డిస్కషన్లు చేసుకుంటున్నారు. ఈ లోపల మనం ఒక చిన్న వీడియో కవర్ చేస్తున్నాం. సో రాత్రి వచ్చామండి. రాత్రి celebrated one birthday party also incidentally. So ఈ ఉయ్యాల కూడా ఊగా చాలా బాగుంది. Very nice experience. చాలా పెద్దది ఉయ్యాల. ఇంత పెద్ద ఉయ్యాల నేను ఎప్పుడు చూడలేదు. జనరల్గా చిన్న చిన్న ఉయ్యాలంటే పార్క్లో not allowed for adults అని. This is meant for adult and we can enjoy this like anything. Really really చాలా బాగుందండి ఈ ప్లేస్. తప్పక రావాలి. ఈ ప్లేస్ ఎక్కడుందో మీరు చెప్పుకోవాలి. That is the challenge. ఇది ఎక్కడో లేదండి, మన ఇండియాలోనే ఉంది. మన ఇండియాలో కూడా ఇన్ తెలుగు స్టేట్స్, తెలుగు స్టేట్స్లో కూడా నా ఆంధ్రాలో ఉంది. So you have to do the research where it is and how it is. వెళ్దామండి బీచ్లోకి, మా ఫ్రెండ్స్ని కలుద్దాము. వాళ్ళు ఫీల్ అవుతారు, ఈవిడేంటి ఇలా షూటింగ్ చేసుకుంటూ కూర్చుంది, మాతో రావట్లేదు. వాళ్ళందరూ చాలా చాలా పెద్దవాళ్ళు. చాలా చాలా పెద్ద అంటే ఏజ్ అనుకోకండి. లైక్ స్టేటస్లో కూడా అందరూ కంపెనీ సెక్రటరీలు, అడ్వకేట్స్ అండ్ చార్టెడ్ అకౌంటెంట్స్ అందరూ ఉన్నారు. So this is for insolvency professionals, not for others. అందరూ ఇన్సాల్వెన్సీ ప్రొఫెషనల్స్ వాళ్ళు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఆ లోపల ఇంకా గవ్వలు లాంటివి ఉన్నాయండి, అవి కూడా చాలా బాగున్నాయి.
Malik sir, రండి సార్. అయిపోయిందా? అయిపోయిందా? ఇదే పాపం సార్. ఒక వీడియో.